ఎక్స్క్యూస్ మీ చేతిలో ఏమిటి చేపలు చేపల చాలా బాగున్నాయి అన్నట్టు నాకు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి ఏంటి నిన్న మీరు హోండా కారులు ఒక అందమైన ఆడపిల్లతో ఆడియో షాప్ కుచ్చా వచ్చాను ఆ పిల్ల పేరేంటి అడ్రస్ ఏంటి ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఉంటుందో సైతర వివరాలు కావాలి చేతి అలాగే చేపలు లోపల పెట్టండి చేప ఆహా నాకు చెప్పడానికి చేప లోపల పెట్టడానికి సంబంధం ఏమిటబ్బ అడ్రస్ ఎడితే డ్రస్ మార్చుకుని వస్తున్నాడు ఇది మీ సంప్రదాయమా మరీ అంత వినే అక్కర్లేదు వివరాలు చెప్తే చాలు టైటానిక్ టైటానిక్ మా అమ్మాయి గారికి సంబంధించిన విషయాలు నీకు చెప్పాలరా మా అమ్మాయి గారి పేరు శాంతి అన్న విషయం నీకు చెప్పాలరా నేను చెప్పను ఎరా మా అమ్మాయి గారు రేపు ఉదయం పది గంటలకి జుబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర ఉన్న ఫ్లవర్ బొకే షాప్ దగ్గరకు వస్తారన్న విషయం నీతో నేను చెప్పాలా ఈ టైటానిక్ కావడరా బాబు కొట్టక ముందు దండం పెట్టాడు కొట్టిన తర్వాత దండం పెట్టాడు ఏమైతేనే నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ వచ్చింది అదే చాలు విజయ్ కందరు పడతారేంటి అవ్వాలి కదా అవునవును వచ్చేస్తుంది పువ్వు ఎందుకు వెరీ మచ్ మళ్ళి రెండు మణి పువ్వు ఎందుకు మళ్ళీ లవ్ థ్యాంక్ యూ సో సో మచ్ వెరీ మచ్ धन्यवाद। इधर के पुप्पू दिस के लिए हमारे क्यों? नहीं नहीं। दून मेरे चांद। अभी बॉन नहीं कर रहा। आरोज़ कलर वो के चाला बॉन्ड है। Excuse me। यंट दे। I love you। ना प्यार तेलिदो, वोर तेलिदो, आपे प्रेम तेलिदो। क्या दो कपूफे ची? I love you अंटा वा। Instant coffee लगे, instant love लगे ड्रा। असली love लगे तेरी ना कर सके।

ఏదో ఈసారి కొంచెం డెకరేషన్ మిస్ అయింది. అందుకేనా పల్పట రాకపోతే చెంప చెల్లుమనే తెలుసా? ఇప్పుడు నాకు అర్థమైనది ఏంటంటే శాంతికి ఇన్స్టంట్ లవ్ మీద నమ్మకం లేదు. ఇన్స్టెంట్ లవ్ మీద నమ్మకం లేదు అంటే ఖచ్చితంగా ఇన్నర్ లవ్ మీద నమ్మకం ఉండనే కదా అర్థం? ఏమ అసలు తన ఎలా డీల్ చేయాలో అర్థం కావట్లేదు. అంత తేదీగా అర్థమైతే ఆడా పిల్ల ఎందుకు అవుతుంది? యు నో ఆడా పిల్ల మనసు బల్బు లాంటిది. విచ్ ఎక్కడ ఉందో తెలుసుకుని ఆన్ చేస్తే వెలుగుతుంది. ఏమ టైటానిక్ గాడు ఉంటాడు. టైటానిక్ నువ్వు వాళ్ళ శాంతి బాడీ గార్డ్ వాడు మనకు దండం పెడతాడు దండం పెట్టాడు కదా అని సంతోషించే లోపు కొడతాడు కొట్టాడు కదా అని బాధపడే దండం పెడతాడు ఇదేంట్రా అయోమయంలో ఉండగానే టైటానిక్ అంటాడు బుక్ వచ్చిందా సారీ మేడం స్టాక్ వచ్చి రాగానే అయిపోయింది ఓ కాపీ ఉంచమని చెప్పాను కదా సారీ అండి హలో మిస్ జస్ట్ మీరు ఒక పురుగు వాట్ పురుగా చూపే ఇన్సెక్ట్ మీరు ఒక పుస్తకాల పురుగు అంటున్నాను రైట్ మీ కథల గురించి చెప్పండి ఓ టెల్ మీ యువర్ డ్రీమ్స్ అని షిడ్డీశెల్డ్ అని రాసిన పుస్తకం కోసం మీరు ఈ షాప్ వచ్చారు స్టాక్ లేదన్నారు దాంతో మీరు డిసప్పాయింట్ అయ్యిపోతున్నారు అవునా కదా మీకు ఎలా తెలుసా చాలా నేనే మాట్లాడాను మరి మీ లిప్ కథ లేంటి లిప్ కదలకుండా మాట్లాడడం నాకున్న స్పెషల్ డెకరేషన్ యూ మీ వెంట లాక్ ఇస్ అమ్ వెంటింగ్ ఓకే నేను ఆ బుక్స్ మీకు ఎలా తెలుసా ఫేస్ రీడింగ్ అంటే మీ ఫేస్ ని స్టడీ చేసి మీ మనసులో ఏమనుకుంటున్నారో చెప్పేది అయితే ఫేస్ చూసి అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారో మీరు యా నాకున్న స్పెషల్ డెకరేషన్ అదే ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్షణంలో మీరు నా గురించి ఏమనుకుంటున్నారో చెప్పమంటారా వీడికి ఫేస్ రీడింగ్ రాదు పాడు రాదు నేను ఓ పుస్తకం కొనడానికి వచ్చానని ఎలాగో తెలుసుకుని నాతో పరిచయం పెంచుకోవడానికి వేసావేషాలు వేస్తున్నాడు అని అనుకుంటున్నారు కదూ అవునా ఇప్పుడైనా ఒప్పుకుంటారా నాకు ఫేస్ వచ్చి మీ కాంప్లిమెంట్ కి నా పేరు ఎక్స్ట్రా డెకరేషన్ ముందు నుంచి చూసి భావం వెనక్కి నుంచి చూసిన నామో చెప్పగలను ైదవే నాకు ఇన్స్టెంట్ ఫ్రెండ్షిప్స్ అవి నచ్చవు సో ఇక మీద మన పరిచయం డెవలప్ కాకూడదని మనం మళ్ళీ మళ్ళీ కలవకూడదని కోరుకుంటాం ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను ఇక నుంచి మీరు నా గురించి అస్సలు ఆలోచించద్దు ముఖ్యంగా రాత్రి పది గంటలకి అస్సలు తలుచుకోవద్దు చాలా డేంజర్ రాత్రి పది గంటలకి చూడండి ముఖ్యంగా రాత్రి పది గంటలకి అస్సలు తలుచుకోవచ్చు తలుచుకున్నా అలుచుకున్నా వచ్చండి

మన ఫేస్ చూసి మనం ఏం ఆలోచించుకుంటున్నావో చెప్పేస్తున్నాడు నేనేం బుక్ కొనాలనుకుంటున్నాడో అది కూడా చెప్పేస్తాడు అంతేకాదు రాత్రి పది గంటలకి నన్ను తలుచుకోవద్దన్నాడు నేను తలుచుకున్నాను వచ్చేసాడు నేను నమ్మను గాక నమ్మను లేకపోతే మన మొహం చూసి ఏం ఆలోచిస్తున్నావో చెప్పడం ఏమిటి నా మొహం నా కూతురి చెప్పిందంటే అలాంటి వాడు ఉండే ఉంటాడు నువ్వు వెళ్ళి పడుకోమ్మా పట్టమాట గడ్డం వస్తే రౌరవాద నరకాలు పట్టిపోతావే పాపిస్తుంటా అన్నాడు సర్వ తండ్రి తన భార్యతో ఈ నవల్లో డైరెక్ట్ గా నన్ను తిట్టే ధైర్యం లేక నవల్ ని అడ్డం పెట్టుకుని తిట్టే చవట సన్నాసి మీరని నాకు బాగా తెలుసు పదండి పదండి అమ్మాయి పడుకున్నావు కదా ఏమీ వెళ్ళలేదు కదా అమ్మాయి వెళ్లేదు కాబట్టి కాబట్టి నేను ఏమి అనుకోను డబ్బు ఎక్స్క్యూజ్ మీ హాయ్ నా పేరు ప్రకాష్ నా పేరులో క్యాష్ ఉన్నట్టే నా చేతిలో ఫ్లాష్ ఎప్పుడూ ఉంటుంది మోడలింగ్ ఫోటోగ్రాఫర్ కచ్చాక్ కెన్ హావ్ యూ ఫోటోగ్రాఫ్ నో ఐస్ జస్ట్ ది నో ఓకే ఫైన్ ది లిప్స్ నో కమ్ ఆన్ సే సంథింగ్ నో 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 లుక్ మిస్ ఎక్స్క్యూజ్ మీ మీ ఫేస్ ఫిగర్ చాలా డిఫరెంట్ గా మీరు కనక మోడలింగ్ లైన్ కి వస్తే బ్రహ్మాండంగా షైన్ అవుతారు ఓ సారీ మోడలింగ్ ప్రొఫెషన్ నాకు ఇష్టం లేదు

మళ్ళీ భ్రమ పడ్డట్టి నా పక్కనే కూర్చున్నాడు చూడండి నా కనపడుతున్నాడు మీకు ఎందుకు కనపడలేదు నేను కూర్చున్నాను చూడండి చూడండి వాళ్ళకి కనిపిస్తున్నానంట చెప్పానా నన్ను తలుచుకోవద్దు డేంజర్ అని తలుచుకున్నా వచ్చేసాను ఫేస్ రీడింగ్ చెప్తారనని అయితే నా మనసులో ఏముందో చెప్పగలరా సార్ మీరు పేరు నిర్మల శాంతి అందంగా ఉంటుందండి నీకు జలసి ఆ విషయం నువ్వు కల్పన చెప్పాను చెప్పాను కదా నేను చెప్తాను పావుబాజీ వెజ్ బర్గర్ అందరికి అవే తీసుకు ఈ మీరు పావుబాజీ వెజ్ బర్గర్ అందరికి ఇప్పిద్దాం అనుకుంటున్నా చూడండి జీవితంలో ఒకసారి కలిసిన వాళ్ళని మళ్ళీ కలుసుకోవడం నాకు ఇష్టం ఉండదు అని చెప్పాను అయినా ఇక మీకు నన్ను అసలు తలుచుకోవద్దు నేను కలుసుకోయ్